అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే వీడియోలో ఈ నెల ఇరవై తొమ్మిది రిలీజ్ కాబోతున్న సరిపోతుందా శనివారం అనే సినిమా గురించి, దాని కథ గురించి, సెన్సార్ రిపోర్ట్ గురించి. ఇందులో హీరోగా నాని, విలన్గా ఎస్జే సూర్య నటిస్తున్నారు. నాకు అందిన సమాచారం ప్రకారం ఈ సినిమా కథ ఏమంటే, ఒక పల్లెలో ఒక తల్లి కొడుకులు ఉంటారు. ఆ కొడుకుకి చిన్న వయసు. అతను ప్రతిరోజు ఆ ఊరిలో జరిగే చిన్నప్పటి నుంచే తప్పుల మీద పోరాటం చేస్తూ ఉంటాడు. అప్పుడు ఆ తల్లి ఆ అబ్బాయి దగ్గర, నువ్వు ఇంక మీట రోజు కొట్లాట్లకు పోకూడదు, వారానికి ఒక రోజు సెలెక్ట్ చేసుకో, శనివారం మాత్రమే నువ్వు చేయాల్సిన తప్పులను ఎదుర్కో, అందరూ చేసిన తప్పులను నువ్వు ఎదుర్కో ఆ రోజు అని చెప్తుంది. సరే అని ప్రమాణం చేస్తారు. వారు ఆ ఊరు నుంచి వెళ్ళిపోతారు. తర్వాత అదే ఊరికి ఎస్జే సూర్య సిఐగా వస్తాడు. అదే స్టేషన్లో హీరోయిన్ కూడా ఒక పోలీస్ ఆఫీసర్గా ఉంటుంది. ఈ సిఐ చేసే అరాచకాలను ఆమె చూస్తూ ఇతనిని ఎదిరించేవాడా రాడా అని అనుకుంటుండగా కొన్ని కారణముల వలన నాని ఆ ఊరికి వస్తాడు. వచ్చిన తర్వాత అక్కడ జరిగే అరాచకాలను తెలుసుకొని ప్రతి శనివారం ఆయన వారి అమ్మకిచ్చిన మాట ప్రకారం శనివారం మాత్రమే వాళ్ళ మీద దాడి చేస్తాడు. ఎస్జే సూర్య అతని అనుచరులు ఈ దాడిని కనిపెట్టలేకపోతారు ఎవరు చేస్తున్నారని. తర్వాత పరిశీలించి ఇది ఇతను నానినే చేస్తున్నాడని తెలుసుకొని అతనికి ఇతనికి క్లాషు. ఇది సినిమా. ఇంకా జనరల్గా మీకే తెలుసు, హీరో గెలుస్తాడు, విలన్ ఓడిపోతాడు లాస్ట్లో. ఇది అవుట్లైన్ కథ అని అన్నారు. ఇది సెన్సార్ కూడా అయింది, ఈరోజు రిపోర్ట్ వచ్చింది. అందరూ చెప్పే మాట ఏమంటే సినిమా బాగలేదు అని అంటున్నారు. ఎందుకంటే ఇది రొటీన్గా ఉండేదే, హీరోకు విలన్కు మధ్య, కొత్తగా ఇందులో ఏమీ లేదు అని అక్కడి నుంచి అంటున్నారు. రెండు గంటల యాభై నిమిషాలు సినిమా నిడివి ఉంది అని చెబుతున్నారు. ఇది చాలా ఎక్కువగా ఉందని అంటున్నారు. ఇంతకుముందు ఈ డైరెక్టర్ తీసిన నానితో తీసిన సినిమానే ఒకటి ఫ్లాప్ అయ్యింది. అది కూడా రెండు గంటల యాభై నిమిషాలే సినిమా నిడివి. ఇది అదే విధంగా ఉంది అని అంటున్నారు. కాబట్టి ఇది కరెక్ట్ టాక్ కాదు. జనంలో వచ్చినాక సినిమా చూసి కూడా మళ్ళీ ఆ రోజు వచ్చేదాన్ని బట్టి కూడా నేను మళ్ళీ సినిమా అసలు పరిస్థితి మీకు తెలియజేస్తాను. Please subscribe. Thank you very much.